హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and current energy. మీ పర్సన్కి మీ మీద ఉన్న డీప్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా, అసలు మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళ డీప్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ మీ పర్సన్వి చెక్ చేద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers, secret lovers. So అందరూ చూడొచ్చు. ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person పాస్ట్లో మీరు నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, లేకపోతే మీతో సరిగా మాట్లాడకపోయినా సడన్గా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారండి. సడన్గా రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. మీరు వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటున్నారు అని అయితే అనిపిస్తుంది. మీ పర్సన్ ఇన్ని రోజులు కొన్ని భయాల వల్ల, కొన్ని కారణాల వల్ల, కొన్ని family situation, third party situation, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు, మనస్పర్ధలు, ఏవో టెన్షన్స్, ఏవో భయాలు, ఏదో మీతో కనెక్షన్లో ఉంటే ఏవో జరుగుతాయన్న భయాలు కావచ్చు, అడ్డంకులు కావచ్చు, ఈగో క్లాషెస్ కావచ్చు. సో ఏదైనా సరే ఏదైనా ప్రాబ్లం వస్తుందని చెప్పి ముందుగానే మీకు దూరంగా ఉండటం కూడా కావచ్చు. సో అయినా కూడా ఏంటంటే ఈ పర్సన్ దూరంగా ఉండి ఉండొచ్చు, కానీ స్టిల్ ఇంకా ఈ పర్సన్ మీతో కంటిన్యూ చేయాలన్న థాట్స్ అయితే ఉన్నాయి. సో ఇన్ని రోజులు ఆగిపోయిన పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీకు అడిక్ట్ అయిపోయారు, అంటే బాగా అలవాటు పడిపోయారు. సో అందుకే మిమ్మల్ని మర్చిపోలేక మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. బట్ వాళ్ళకి తెలుసు వాళ్ళు చాలా టాక్సిక్ బిహేవియర్ చేశారు, ఎవరు ఏం చెప్పినా వినరు, వాళ్ళ కంట్రోల్లోనే మీరు ఉండాలండి, వాళ్ళు ఏది చెప్తే అది మీరు చేయాలి. అంటే మీ పర్సన్ ఏంటంటే కంట్రోల్లో పెట్టే వాళ్ళ ఫీలింగ్స్నేమో వ్యక్తపరచరు, ఎక్స్ప్రెస్ చేయరు, సైలెంట్గా ఉంటారు, మీరే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు ఎక్కువ. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ కూడా చేస్తూ ఉంటారు ఎక్కువగా. మీ రిలేషన్లో ఈ పర్సన్ కావాలనుకునే అప్పుడే వస్తాడు, అంటే కావాలనుకున్నప్పుడే వస్తారు, వాళ్ళు మాట్లాడాలనుకున్నప్పుడే మాట్లాడతారు. అంటే ఈ పర్సన్ కంట్రోల్ చేస్తూ ఉంటారు అనమాట మిమ్మల్ని. ఈ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉండి ఉండొచ్చు, ఈ పర్సన్కి అడిక్షన్స్ కూడా ఉండి ఉండొచ్చు.
అంటే వేరే వాళ్ళ ఆప్షన్స్ అయి ఉండొచ్చు, కానీ మేల్ వాళ్ళు అంటే ఇది చూస్తున్న వాళ్ళ మేల్ ఉంటే కనుక, అంటే మీ పర్సన్ మేల్ అయితే కనుక డ్రింకింగ్, స్మోకింగ్ ఇలాంటి అలవాట్లు ఓవర్గా ఉండడం, ఎవరైనా సరే మేల్ అయినా ఫీమేల్ అయినా వేరే వేరే ఆప్షన్స్తో మాట్లాడటం కానీ, మీరు ఉండగానే వేరే రిలేషన్స్ కానీ, అంటే ఫ్లట్టింగ్, వేరే వాళ్ళతో ఫ్లట్టింగ్ కానీ అలాంటి కూడా ఉండి ఉండొచ్చు. అంటే కొంతమందికి, అందరికీ కాదు, అందరి పర్సన్స్ అలా ఉంటారు కదా, కొంతమందికి అలా ఎడిక్షన్స్ ఉండొచ్చు, వేరే ఎడిక్షన్స్ ఏదైనా అలా కూడా. లేకపోతే కొంతమందికి ఏంటంటే టాక్సిక్ అనమాట, ఊరికే కంట్రోల్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని. అలాంటివి లేకపోతే మిమ్మల్ని కంట్రోల్ చేయడం, వాళ్ళు చెప్పిందే మీరు వినాలి అని ఆ టాక్సిక్ బిహేవియర్ లాగా చేస్తూ ఉంటారనమాట. మిమ్మల్ని కంట్రోల్లో పెడుతూ ఉంటారు, వాళ్ళు చెప్పిందే చెల్లాలి, మీరు చెప్పింది ఏం చెల్లదు, ఆ విధంగా ఉంటారనమాట. వాళ్ళకి నచ్చినప్పుడు రావడం, వాళ్ళు నచ్చినప్పుడు మాట్లాడడం, వాళ్ళు నచ్చినప్పుడు వెళ్ళిపోవడం, ఆ రకంగా చేస్తూ ఉంటారు. బట్ మీతో ఉండాలి అనే ఫీలింగ్ మాత్రం ఎప్పటికీ ఉండాలన్న థింకింగ్ కూడా ఉంది. ఇక్కడ చాలామందికి 10 years, 15 years ఇంకా ఎక్కువగా పరిచయం అయ్యి కూడా ఉండి ఉండొచ్చు. చైల్డ్హుడ్, కాలేజ్ మేట్స్, క్లాస్మేట్స్, ఎప్పటి నుంచో రిలేటివ్స్, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. చాలా ఇయర్స్ రిలేషన్లో ఉండి ఉండి కూడా ఉండొచ్చు. ఒకటి రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ కూడా పట్టి ఉండొచ్చు. సో ఈ రిలేషన్ ఇంకా బ్యాలెన్స్ ఉందండి, ఇంకా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో ఇంకా ఏదో సక్సెస్ చూడాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి, ఈ రిలేషన్ అప్పుడే ఎండ్ అయిపోకూడదు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేస్తుంటే కనుక మళ్ళీ మనీ అడగటానికి వాళ్ళ అవసరానికి, అంటే అవసరం అనే కాదు, ఇక్కడ ఇంట్రెస్ట్ కూడా కనిపిస్తుంది. వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉంది. మళ్ళీ ఫ్యూచర్లో మీరేంటంటే వాళ్ళకి అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటారు కాబట్టి మనీ విషయం కూడా అడిగే ఛాన్స్ ఉంది. అవసరమైనప్పుడు మనీ కోసం కూడా మీ దగ్గరకు వచ్చి అడిగే ఛాన్సులు కూడా కనిపిస్తున్నాయి, మీరు కనుక మనీ హెల్ప్ చేసి ఉంటే, లేదా వాళ్ళే చేసుంటే ఫ్యూచర్లో వాళ్ళు కూడా హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ ఓవరాల్గా మీ పర్సన్ రైట్ టైం కోసం చూస్తున్నారు. డెఫినెట్లీ ఇప్పుడు స్లోగా ఉండుండొచ్చు, కానీ వాళ్ళు మీతో న్యూ బిగినింగ్ చేయడానికి రెడీ అయ్యారు. అంటే ఇప్పటి వరకు ఏదైతే భయాల వల్ల ఆగిపోయారో ఇక మీదట ఆ భయాల వల్ల ఆగరనమాట. అంటే ముందు వెనక చూడకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. అంటే సీరియస్నెస్ ఉండదు. అంటే ఈ ఏదైతే సిచ్యువేషన్ వల్ల అప్పుడు భయపడ్డారో ఇప్పుడు భయపడకుండా వచ్చేస్తారు. బట్ ఈ పర్సన్కి కావాల్సింది ఏంటంటే ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలంటే సీరియస్గా ఉండాలండి. ఈ రిలేషన్లో మీరు మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు మీ పర్సన్కి చెప్పాల్సింది ఏంటంటే సీరియస్గా ఉండమని చెప్పాలి. రిలేషన్ లైఫ్ అంటే జోక్ కాదు, సీరియస్గా ఉండాలి. నా ఫీలింగ్స్తో నువ్వు ఆడుకోవద్దు, అండ్ సీరియస్గా ఉండాలి అని మీ పర్సన్కి ఏంటంటే మరి జాయ్ఫుల్గా ఈజీగా తీసుకుంటున్నారు. సో అలా తీసుకోకూడదు. ఇంట్రెస్ట్ ఉంది, ఉండాలనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని కానీ లైఫ్ని కానీ చాలా ఈజీగా తీసుకుంటున్నారు, లెక్కలేనితనంగా తీసుకుంటున్నారు. అంటే మీ ఫీలింగ్స్కి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళకి రావాలనిపించినప్పుడు రావడం, వాళ్ళకి వెళ్ళాలనిపించినప్పుడు వెళ్ళడం, ఈ విధంగా ఒక మీకు మీ ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వకుండా, మీకు వాల్యూ ఇవ్వకుండా, ఒక సీరియస్నెస్ లేకుండా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తున్నారు. సో మీ పర్సన్లో కావాల్సింది ఏంటంటే స్లోగా ఉంటున్నారు. అండ్ మరీ అంత స్లోగా ఉండకూడదు, అండ్ సీరియస్నెస్ లేదు. సో సీరియస్నెస్గా ఉండాలి, అంటే హానెస్ట్గా ఉండుంటారు, మీకోసం ఉంటారు, మీ దగ్గరకు వస్తూ ఉంటారు, మిమ్మల్ని వదిలిపెట్టరు. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వెళ్తుంటారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే సీరియస్గా ఉండట్లేదండి. రిలేషన్ అనేది సీరియస్గా ఉండాలి, ఆ పర్సన్ని పట్టించుకోవాలి, మీరు బాధపడినప్పుడు మీకు తోడుగా ఉండాలి, మీకు సపోర్ట్గా ఉండాలి, మిమ్మల్ని వదిలి వెళ్ళకూడదు. ఆ విధంగా సపోర్ట్, ఒక సపోర్ట్ అనేది ఈ పర్సన్లో లేదు. ఎప్పుడు కూడా ఏంటంటే జాయ్ఫుల్గా ఉండడము, వచ్చామా వెళ్ళామా ఎంజాయ్ చేసామా అన్నట్టు ఉండడం, సీరియస్గా ఉంటారు అనమాట. రిలేషన్ని మీ ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వాలి. సో అలా చేయడం లేదు ఈ పర్సన్. అలా మార్చుకోండి, అలా సీరియస్గా ఉండేలాగా ఈ పర్సన్కి మోటివేట్ చేయండి. సో మీ మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నారు, మీ ఫొటోస్ చూడటం, మీ అంటే మీకు సంబంధించిన సాంగ్స్ ఏమైనా ఉంటే అవి గుర్తు చేసుకొని వినటం కానీ, మీ ఫొటోస్ చూడటం కానీ, మీరు వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తున్నా కానీ, లేకపోతే ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ ఏదైనా మీకు సంబంధించినవి అన్నీ గుర్తు పెట్టుకుంటున్నారండి వాళ్ళు. ఏదైతే మీ మధ్య ఉన్న స్వీట్ మెమరీస్, హగ్, కిస్ లాంటివి కానీ, లేదా మాట్లాడుకోవడం కానీ సరదాగా ఏవైతే ఉన్నాయో అవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నారు, అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుంది, మళ్ళీ మీతో రీస్టార్ట్ చేయాలనుంది. మీరు వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా, పీస్ఫుల్గా అనిపిస్తారు. అంటే చాలా పీస్ఫుల్గా, కంఫర్టబుల్గా మీతో ఉంటే వాళ్ళకి చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది అనమాట. సో అంటే కొన్ని భయాలు ఏంటంటే మీతో ఉంటే ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయని భయాలు ఉన్నా కూడా మళ్ళీ ఆ భయాలు ఉన్నాయని దూరం పెట్టినా మళ్ళీ మీతో ఉంటేనే బాగుండు అని అనిపిస్తుంది వాళ్ళకి. సో అందుకే మిమ్మల్ని వదలలేరు. ఏదో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అప్పుడు వదిలేసినా కానీ మళ్ళీ ఏంటంటే మళ్ళీ మీరు గుర్తు రావడం, మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ లెక్క చేయకుండా మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. సో ఈ పర్సన్ ఏంటంటే టోటల్గా మిమ్మల్ని వదలాలనే ఉద్దేశం లేదు, కాకపోతే ఈ పర్సన్కి సీరియస్నెస్ లేదు. ఫీలింగ్స్ అయితే హానెస్ట్గానే ఉన్నాయండి, కాకపోతే వీళ్ళు సీరియస్గా ఉండట్లేదు రిలేషన్లో. మళ్ళీ న్యూ బిగినింగ్ చేయడానికి వస్తారు, బట్ వీళ్ళలో కావాల్సిందంటే చాలా నిదానం ఉంది. కమిటెడ్గా మీతో ఉంటారు, ఉండాలనుకుంటున్నారు, కానీ సీరియస్గా ఉండాలి, రియాక్ట్ అవ్వాలి. ఆ విధంగా ఈ పర్సన్ ఉండేలాగా నెక్స్ట్ వచ్చినప్పుడు మీరు ఆ విధంగా ఈ పర్సన్ చెప్పుకోవడానికి ట్రై చేయండి. ఈ పర్సన్లో ఉన్న మైనస్ అల్లా స్లోగా ఉండడం, సీరియస్నెస్ లేకపోవడం. అదర్వైజ్ ఈ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ట్రూగానే ఉన్నాయి. సో ఈ పర్సన్ ఎవరి ద్వారా, ఎవరి వేరే వాళ్ళ ద్వారా కూడా వచ్చి మిమ్మల్ని అప్రోచ్ చేయొచ్చు. అంటే మీరేమైనా బ్లాక్ చేసినా లేదా వాళ్ళకి సరిగా కుదరకపోయినా వేరే వాళ్ళ ద్వారా మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, మూడో వ్యక్తుల సహాయం ద్వారా మీతో మాట్లాడొచ్చు. మ్యారీడ్ వాళ్ళైతే ఫ్యామిలీ, మీ వైఫ్ అండ్ హస్బెండ్ మిమ్మల్ని కలపటానికి వేరే వాళ్ళ సహాయం మీరు తీసుకొని ఉండొచ్చు. సో ఏ రిలేషన్ వాళ్ళైనా కొంతమందికి మూడో వ్యక్తుల సహాయం అవసరం అవుతుంది. సో అదర్వైజ్ మీ రిలేషన్ ఇంకా బిల్డ్ అవుతుంది. మీ రిలేషన్ని ఇంకా మీ పర్సన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, డెఫినెట్లీ కంటిన్యూ కూడా చేస్తారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని కొన్ని ప్రాబ్లమ్స్ అలా వదిలిపెట్టినా మళ్ళీ అవన్నీ కూడా ఉంటే ఉన్నాయిలే, ఏదో రకంగా సార్ట్అవుట్ చేసుకోవచ్చులని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి. కాకపోతే వచ్చే ముందు ఏంటంటే కొంచెం టైం తీసుకుంటారు. ఎందుకంటే మళ్ళీ పాస్ట్లో జరిగినట్టే ఏమైనా గొడవలు అవుతాయేమో, మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ అవుతాయేమో అని కొంచెం జాగ్రత్త పడుతున్నారు. అంటే ఆల్రెడీ మీకు వాళ్ళకి మధ్య కొన్ని క్లాషెస్ ఉన్నాయి, ఈగో క్లాషెస్ ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో ఇంకా ఏవేవో గొడవలు ఉండు, కమిట్మెంట్ ఇష్యూస్ ఇలా గొడవలు ఉండొచ్చు కదా. మళ్ళీ అవి ఫ్యూచర్లో రిపీట్ కాకుండా ఉండడానికి కొంచెం జాగ్రత్త, కొంచెం వెయిటింగ్ తీసుకుంటారనమాట. ఆల్రెడీ మీ పర్సన్ దెబ్బతిన్నారు, భయపడ్డారు, రిలేషన్లో ప్రాబ్లమ్స్ వస్తే ఫేస్ చేయలేక కొంచెం భయపడుతున్నారు. సో అది కొంచెం అయినా కూడా మీ పర్సన్ మీ రిలేషన్లో ముందడుగు వేస్తారు. కాకపోతే అలా జరిగింది కాబట్టి ఇప్పుడే ఈ పాస్ట్లో మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. అంటే గొడవలు కానీ, మీ రిలేషన్ పరంగా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తుందని వాళ్ళకి అనిపించడం కానీ ఈ విధంగా జరిగి ఉండొచ్చు. అందుకే ఈ పర్సన్ ఏంటంటే అలా ముందు ఫ్యూచర్లో జరగకుండా జాగ్రత్త పడుతున్నారు. అలా జాగ్రత్తలు తీసుకొని ఫ్యూచర్ని నీట్గా ప్లాన్ చేద్దాం, గ్రోత్ చేద్దాం అనేది అనుకుంటున్నారు. సో మీ రిలేషన్లో స్టేబుల్గా ఉండాలి అనేది ఈ పర్సన్కి అనిపిస్తుంది. సో ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక ఈ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వట్లేదండి. ఎవరైతే మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నారో నీతో ఉంటాను, నువ్వంటే ఇష్టం, నేను నిన్ను వదలను అని చెప్తున్నారు. కానీ మ్యారేజ్ కమిట్మెంట్ మాత్రం సరిగా ఇవ్వట్లేదు మీ పర్సన్ మీకు. సో మీ పర్సన్ మీకు టైం ఇవ్వడంలో, కేర్ ఇవ్వడంలో, మీకోసం టైం కేటాయించడంలో కూడా మీ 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 రిలేషన్లో ప్రాబ్లమ్స్ ఇవే. మీ పర్సన్ మీకు టైం ఇవ్వరు, కేర్ ఇవ్వరు, సరిగ్గా మీతో టైం అనేది స్పెండ్ చేయరు, అండ్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో మ్యాక్సిమం ఇలాంటి ఇష్యూస్ కనిపిస్తున్నాయి. కొంతమందికి గొడవలు కూడా ఉండొచ్చు, అర్థం చేసుకోలేకపోవడం, మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకోవడం, అంటే వింటారులే, వీళ్ళే ఉంటారులే అని పాస్ట్లో గ్రాంటెడ్గా తీసుకున్నారనమాట. సో అది మీ పర్సన్కి కూడా అర్థమవుతుంది, నేను చాలా గ్రాంటెడ్గా తీసుకున్నాను, ఇంకా గ్రాంటెడ్గా తీసుకుంటే మీరు ఎక్కడ వాళ్ళని వదిలేస్తారు అని వాళ్ళు భయపడుతున్నారు. అంటే ఇంకా ఇంకా గ్రాంటెడ్గా తీసుకుంటే మళ్ళీ మీరు వాళ్ళని వదిలేసే ఇబ్బంది ఉంటుంది కదా. సో అందుకే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉంది. కన్ఫామ్లీ వీళ్ళు డిసైడ్ అయిపోయారండి. ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేస్తారు ఫ్యూచర్లో. అండ్ వీళ్ళు కాల్ చేయకపోతే కనుక ఫ్యూచర్లో మీకు కాంటాక్ట్ అవుతారు. లేదా ఇప్పుడు సరిగా మాట్లాడకపోయినా ఫ్యూచర్లో ఏదో ఒక రోజు మళ్ళీ మీతో డెఫినెట్లీగా మంచిగా మాట్లాడతారు. ఒక క్లారిటీ వస్తుంది వీళ్ళకి. డెఫినెట్లీ మీకు మీ పర్సన్కి మధ్య కమ్యూనికేషన్ వస్తుంది, మాట్లాడుకుంటారు, కలుస్తారు. మీటింగ్ కూడా మీటింగ్ ఎప్పుడు మీట్ అయ్యే వాళ్ళకైతే డెఫినెట్లీ మీటింగ్ ఉంది అండ్ మాట్లాడుకుంటారు, కలుస్తారు. మళ్ళీ మీకు రీయూనియన్ అనేది పాసిబుల్ ఉంది. సో మళ్ళీ మీకు మీ పర్సన్తో హ్యాపీగా ఉండే రోజులు అనేవి రాబోతున్నాయి. సో డెఫినెట్లీ వస్తాయి. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. కొంచెం సీరియస్గా ఉండమని చెప్పండి వచ్చినప్పుడు. మీ పర్సన్లో మైనస్లు స్లోగా ఉండడం, సీరియస్నెస్ లేకపోవడం, బట్ ఇష్టమైతే హానెస్ట్గానే ఉంది.
యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? మీరు కూడా అదే గుర్తు చేసుకుంటున్నారు, మీ పర్సన్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ అని రోజు మీరు అనుకుంటూనే ఉంటారండి. ఎందుకు నా పర్సన్కి ఇంత ఈగో ఎక్కువ, ఎందుకు ఇంత యాటిట్యూడ్, ఎందుకు ఇంత ప్రాక్టికల్గా ఉంటారు, ఎందుకు ఎమోషనల్గా ఉండరు అని మీ పర్సన్ విషయంలో మీరు బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మీ పర్సన్ ఏంటంటే ప్రాక్టికల్గా ఉంటారు, మీరేమో ఏడుస్తూ ఎమోషన్స్ మోస్తూ చాలా బర్డెన్గా బాధ్యతగా ఉంటారు. బట్ మీ పర్సన్ ఏంటంటే చాలా ప్రాక్టికల్గా మిమ్మల్ని బ్లాక్ చేయడం, అన్బ్లాక్ చేయడము, మీ ఎమోషన్ అర్థం చేసుకోకపోవడము, చాలా ప్రాక్టికల్గా ఉండడము, మీరేమో ఎమోషనల్గా ఉండిపోతారు ఈ రిలేషన్లో. సో ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైతే కొంతమందికి లీగల్ కోర్టు కేసులు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు కానీ, పోలీస్ కేసులు కానీ, గొడవలు కానీ, మనీ పరంగా సెటిల్మెంట్ కానీ, లీగల్ వ్యవహారాలు కానీ, సో డైవర్స్ కేసులు కానీ, ఇలాంటి కొంతమందికి అయితే కొంతమందికి ఇవి కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి ఏంటంటే ఆ వైఫ్ అండ్ హస్బెండ్ వేరే వాళ్ళ చేత మాట్లాడించడాలు, మళ్ళీ మళ్ళీ మీ భార్య భర్తలు వైఫ్ అండ్ హస్బెండ్ కలవటానికి వేరే వాళ్ళ సహాయం తీసుకోవడం, అండ్ ఇంకా వేరే మామూలుగా అన్మ్యారీడ్ కానీ ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ వేరే వాళ్ళ మీ పర్సన్ మిమ్మల్ని అన్నింటిలో బ్లాక్ చేస్తే వేరే వాళ్ళ ద్వారా మళ్ళీ మీ పర్సన్ని మీరు అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. సో ఇక్కడ రిలేటివ్స్ కనిపిస్తున్నారు, ఎంగేజ్మెంట్ అంటే మ్యాచెస్ చూసారు కదా, పెళ్లి చూపులు కానీ, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కానీ, రిలేటివ్స్, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని మీరు రీడింగ్స్ తీసుకోవడం కానీ, ఆస్ట్రాలజీ కానీ, లేదా మేనిఫెస్ట్ చేయడం కానీ, రోజు కోరుకోవడం కానీ, మీ పర్సన్ గురించి వీడియోస్ చేయడం కానీ, అంటే వీడియోస్ చూడటం కానీ, అంటే tarot రీడింగ్స్ చూడటం కానీ, మీ పర్సన్ కోసం స్పెల్ చేయడం కానీ, ఇలాంటివి చాలా ట్రై చేస్తున్నారండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. సో ఎమోషన్స్ ఉన్నాయి, బాధపడుతున్నారు, అయినా సరే ఈ పర్సన్ని వదలాలని మీకైతే లేదు, డెఫినెట్లీ మీ పర్సన్కి కూడా లేదు. సో మీరు వదలాల్సిన అవసరం లేదు. మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉంటారు, కానీ మీ ఎమోషనలే, కానీ ఆ ప్రాక్టికల్గా ఉండడంలో ఎమోషనల్ అనేది బయటకు చూపించకపోవచ్చు. చాలా ఈ పర్సన్కి మీరు ఎడిక్ట్ అయిపోయారు, ఇది డివైన్ కనెక్షన్, మీరు మీ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. సో మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తారు, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. డెఫినెట్లీ రీయూనియన్ అండ్ మళ్ళీ కలుసుకోవడమే కనిపిస్తుంది ఇక్కడ. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరగబోతుందండి. సో మీ పర్సన్ని మీరు కలవాలనుకున్నారు, డెఫినెట్లీ కలుస్తారు, అది ఏ రిలేషన్ అయినా సరే. So double confirmation. So ఇక్కడ స్పై చేస్తున్నారు మీ పర్సన్ని, వేరే వేరే నెంబర్ నుంచి కాల్ చేయడం కానీ, మెసేజ్ చేయడం కానీ, ఇంకా ఎదురు పడుతున్న గమనించడం కానీ, వాళ్ళని వాళ్ళ లాస్ట్ సీన్లు చూడటం కానీ, వాళ్ళ ప్రొఫైల్ని చూడటం కానీ, స్టేటస్లు చూడటం కానీ, ఇది మీ పర్సన్ చేసి ఉండాలి, లేదా మీరు కూడా చేస్తూ ఉండాలి. కొంతమందికి అయితే ఇది కూడా జరుగుతుంది. సో రీయూనియన్ ఉందో లేదో చూద్దామండి, డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా?
సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, కొంత ఓపిక పట్టండి, రీయూనియన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. సో వచ్చినప్పుడు గొడవ పడకుండా నీట్గా మాట్లాడుకోండి. సో రీయూనియన్ అనేది కనిపిస్తుంది, పాసిబుల్ ఉంది, సక్సెస్ ఉంది, మీ రిలేషన్లో సక్సెస్ అనేది ఉంది. సో రీయూనియన్ అవ్వబోతుంది, మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండబోతున్నారు ఫ్యూచర్లో. సో క్లెయిమ్ చేసుకోండి. ఇది జూలై ఎండింగ్ లోపు, ఆగస్ట్ ఎండింగ్ లోపు చాలామందికి రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీరు హ్యాపీగా ఉండే అవకాశం ఈ జూలై ఆగస్ట్ కానీ ఆగస్ట్ ఎండింగ్లో కానీ చాలామందికి మీ పర్సన్తో ఉండే అవకాశం అండ్ రీయూనియన్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 333 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222, 333, 444, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ డైలీ కనిపిస్తూ ఉంటాయి. డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. బటర్ఫ్లైస్ కూడా మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో క్లెయిమ్ చేసుకోండి. సో లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ మీకు వస్తాయి అండ్ మీకు కనెక్ట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.